నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే తోటకూర వడలని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా తోటకూరతోటి వడలు చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. తోటకూరతోటి ఒక వడలే కాదండి, కర్రీస్ పకోడీలా కూడా చేసేసుకోవచ్చు. అంత రుచిగా ఉంటాయి. హెల్త్కి కూడా తోటకూర చాలా మంచిది కదండి. ముందుగా ఒక తోటకూర కట్ట తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకొని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కొన్ని, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 1 టీ స్పూన్ వరకు వాము తీసుకొని నలిపి వేసుకోండి. మనకు ఈ వడలు చేసేటప్పుడు కొంచెం వాము వేసుకుంటేనే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని కొంచెం సోడా వేసుకోండి. వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. మనకు వడలంటే గుర్తొచ్చేది పప్పులు నానబెట్టడం, పిండి రుబ్బుకొని చేసుకోవడం కదా. అలా కాకుండా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు కేవలం ఒక కప్పు శనగపిండితోటి చాలా రుచిగా ఉండే గారెలను చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మనకు పిండి ఎక్కువ అవుతుంది కదా. మనకు తోటకూరలోని వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి అంతా కలుపుకోండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా వాము నలిపి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి మొత్తం కలుపుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ అనేది పట్టదు ఈ వడలకు. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్గా ఉండలాగా చేసేసుకొని వడలాగా చేసేసుకోవడం అండి. చాలా ఈజీ కదండి. మనకు దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకు తోటకూర అనేది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. తోటకూరతోటి ఒక గారెలే కాదండి, పకోడీ కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. మనకు ఈ పద్ధతిలో ఒకసారి చేసి పెట్టండి. చల్లచల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా ఇలా తోటకూర గారెలైనా పకోడీ అయినా చేసుకొని తినండి. దీనికి కాంబినేషన్గా టీ పెట్టేసుకొని తాగండి, ఎంత బాగుంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.